మహారాజా, ఈ త్రాసు సరిగ్గా లేదు.
గురుదేవా, త్రాసు సరిగ్గానే ఉంది. ఈ వైపు భాగాన్ని నాణేల బరువుతో కాదు, భావనల బరువుతోనే తూయడం జరుగుతుంది.
ఏంటి గురుగారు?
మీరు అయస్కాంతం పెట్టారా లేదా?
అవును గురువుగారు, మీ ధని మీ మాట ప్రకారం అయస్కాంతాన్ని పెట్టాడు.
ఎక్కడ పెట్టారు?
అదిగో అక్కడ భాస్కర్ భాగానికి.
మూర్ఖులారా, మొద్దులారా, వెధవలారా, ఒక్క పని కూడా మీరు సరిగ్గా చేయలేరు కదరా. వెళ్ళండి ఇక్కడి నుంచి.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజా, ఇవాళ మీరు ఏదైతే చేశారో అది నా యోగ్యతకు మాత్రమే కాదు, నా ఊహకి కూడా అందనిది. నాకు అసలు అర్థం కావడం లేదు నేను మీకు ఏ విధంగా ధన్యవాదాలు తెలపాలో.
పండిత రామకృష్ణ, మీకు ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మేము ఏదైతే చేశామో అది మా ప్రియమైన భాస్కర్ కోసం. ఎందుకంటే మేము కేవలం ఒకటే కోరుకుంటున్నాము, భాస్కర్కెప్పుడూ ఎటువంటి వస్తువు విషయంలో ఏ లోటు రాకూడదు అని.
తమ ఆజ్ఞ మహారాజా.
నిన్నటి వరకు నేను దర్బారుకి వచ్చినప్పుడు అందరి ప్రేమను పొందిన తర్వాత నాకు అందరూ నావాలనిపించేది. కానీ ఇవాళ ఇంత పురస్కారాన్ని పొంది ఈ దర్బారు నాకు సొంతమని అనిపిస్తోంది.
అయ్యా, చూస్తుంటే నాకెందుకు నా హృదయం కాస్త వేగంగా కొట్టుకుంటున్నట్టుంది. ఇప్పుడు దీనిని కేవలం సౌదామిని మాత్రమే నియంత్రించగలదు. తన భక్తితోనే నాకు విశ్రాంతి లభిస్తుంది.
ఇవాళ నన్ను తూస్తారు.
అయ్యో అయ్యో సౌదామిని, ఏంటిది? రా రా రా.
లేదు లేదు, నేను దీని నుండి దిగను.
అరే అరే అరే, ఏంటిది? అరే నువ్వు దిగవా?
లేదు లేదు,
సరే అయితే నేను వెళ్ళి రెండో భాగంలో కూర్చుంటా.
వద్దొద్దు. ఈ రెండో భాగం బంగారం కోసం, బొగ్గు కోసం కాదు.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు సౌదామిని? ఎవరైనా త్రాసులోని ఒక భాగంలో బంగారాన్ని ఎందుకు దాస్తారు?
దాచలేరు, కానీ బంగారంతో నన్ను తూచే అవకాశం ఉంటుంది కదా. అదే మన మహారాజు గారు ఆ చిన్న రామాని తూచారు కదా బంగారంతో.
ఓ, నీకు కూడా తెలిసిపోయిందా?
విజయనగరంలో అందరికీ తెలిసిపోయింది.
అలాగా సౌదామిని, నీకు తెలుసా అది మహారాజు ఎందుకు చేశారంటే, మహారాజు గారికి ఆ సలహాని నేనే ఇచ్చాను.
అలాగా?
ఎంతైనా నా హృదయం అలాంటిది మరి. అందరికీ మంచి చేసి చేసి కరిగిపోతూ ఉంటుంది.
అయితే నాకు కూడా కొంచెం మంచి చేసేయండి. నేను ఇప్పటికే త్రాసులో కూర్చునున్నాను. ఇక ఇప్పుడు మీరు నన్ను బంగారంతో తూచేయండి.
సౌదామిని, నువ్వు నా ప్రేమను కొన్ని మెరిసే బంగారు నాణేలతో పోలుస్తున్నావా? ఏ నాణేల వెంట నువ్వు పడుతున్నావో అదంతా ఒక మాయ. ఒకవేళ నువ్వు పడాలి అనుకుంటే అప్పుడు ప్రేమ వెంట పడు. ప్రేమ.
అలాగా? ప్రేమ వెనుక పడాలి, తర్వాత అడవుల్లో ఒక లేడీలాగా తిరుగుతూ ఉండాలి. నాకు ముందే తెలుసు పొరపాటును కూడా నాకేది దక్కదని. ఇలా చూడండి, మీరు గనుక నన్ను నాణేలతో తూచితే అప్పుడే లభిస్తుంది ఈ సౌదామిని దర్శనం.
నీ ద్వారం వద్ద ఉన్నాడి జోగి, నీ ప్రేమలో పడి అయ్యాడు రోగి. నీ ద్వారం వద్ద ఉన్న
ద్వారం అక్కడుంది, వెళ్ళిపోండి. ఇలా చూడండి, మళ్ళీ మీరు ఈ ద్వారం వద్దకు ఎప్పుడొస్తారంటే ఎప్పుడైతే మీ చేతులు నాణాల శబ్దంతో నా తలుపుల్ని ఎప్పుడైతే కొడతాయో అప్పుడు. లేదంటే ఈ ద్వారం వద్దకు ఎప్పటికీ రాకండి.
సౌదామిని.
వెళ్ళిపోండి.
అసలు మా నాన్నకి ఏమయ్యింది? వారికి ఎవరైనా చెప్పండి. నా కష్టార్జితాన్ని ఎందుకు ఇలా పంచుతున్నారు?
తీసుకోండి.
25 కంచిపట్టు చీరలు, బంగారు గాజులు, 7 వారాల నగలు, మిఠాయి దుకాణం. మిఠాయి దుకాణం ఎందుకు?
అత్తయ్య కోసం.
ఎందుకు?
అత్తయ్య కోసం మనం 2-3 దుకాణాలు కొనేస్తే అప్పుడు ప్రతిరోజు ఆవిడ లడ్డూల కోసం వెతకనక్కర్లేదు, మనం దాచుకోనక్కర్లేదు కూడా.
అరే బామ్మ, శారద, మీరు ఈ సూచి పత్రం మీద తరువాత దృష్టి పెట్టండి. ముందిక్కడ చూడండి, నాన్నగారు ఎవరెవరికో మొత్తం ధనాన్ని పంచేస్తున్నారు. అసలు ఎందుకు ఇలా పంచుతున్నారు?
ఇంకేంటి సంగతులు?
ఏముంటాయి మణి? మణి మణి, అక్కడ మన రామకృష్ణ పండితుల వారి ఇంటి బయట ఎందుకు అంతమంది జనం నిలబడి ఉన్నారు? అసలు అక్కడ ఏం జరుగుతోంది?
ఎప్పుడైనా ఒకరికి ఉన్నట్టుండి ధనప్రాప్తి కలిగింది అంటే అప్పుడు వారి ఇంట్లో భోజనాలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. పండిత రామకృష్ణ కూడా అదే చేస్తున్నట్టు ఉన్నారు. పద, మనం కూడా కొంచెం తిని ఆకలి తీర్చుకుందాం ధని.
నాకు కూడా బాగా ఆకలిగా ఉంది మణి, పద వెళ్దాం.
పద పద. ఆమె చేతుల్లో స్వర్ణ ముద్రికలున్నాయి.
రామకృష్ణ పండితుల వారు అన్నింటినీ పనిచేస్తున్నారా?
అరే, అందరి చేతుల్లో బంగారు నాణేలున్నాయి.
ఇతని చేతుల్లో ఉన్నాయి, అతని చేతుల్లోనూ ఉన్నాయి.
ధని, నాకు కూడా కావాలి, నాకు కూడా కావాలి.
మణి, నాకు కూడా కావాలి, కానీ ఏం చేయాలి?
ఏం చేయాలి, ఏం చేయాలి? చేద్దాం, సరేనా?
సరే.
లామా, ఇదిగో నా మొదటి తూతిక, రెండో తూతిక సిద్ధం తెస్తున్నాను.
అలాగా?
ఇదిగో ఏమండి, నేనేమంటున్నానంటే భగవంతుడు మనకి ఇంత ధనాన్ని ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు మనం ఆ ధనాన్ని గౌరవించడం కూడా చాలా అవసరం. ధనానికి కూడా అనిపించాలి కదా, అసలు ఎంత గొప్ప ధనవంతుడి చేతికి చిక్కింది అని. నేనేమనుకుంటున్నానంటే మనం ఒక పెద్ద భవనాన్ని కొనుక్కోవాలి. అది కూడా బజారుకి దగ్గరలో. అత్తయ్య, బజారుకి దగ్గరలో కాదు, అక్కడ శబ్దాలు ఎక్కువగా వినిపిస్తాయి. మనం మన భవనాన్ని కోట దగ్గరలో కొనుక్కోవాలి. అలాగే 7 పల్లకీలు కూడా.
7 పల్లకీలెందుకు?
వారానికి 7 రోజులు కాబట్టి రోజుకొక పల్లకీ చొప్పున 7 పల్లకీలు.
ఓహో, చూడండి, ఆకాశంలో ఎగరడానికి అనుమతి ఎవరికుంటుందో మీ ఇద్దరికీ తెలుసా? భగవంతుడు రెక్కలు ఎవరికిస్తే వారికి మాత్రమే. మనం కనే కలలు ఎంత ఎత్తులో ఉన్నా సరే మన కాళ్ళు మాత్రం భూమి మీదే ఉండాలి.
భగవంతుడా, చెడు శారదాకి బామ్మకి నేల మీద ఉండాలి అని సలహా ఇస్తున్నారు. పైగా నా సంపదను నాన్న ఎగరేస్తున్నారు.
చూస్తుంటే మీ ఇద్దరికీ మతిపోయినట్టు అనిపిస్తుంది.
హా, మీరు సరిగ్గా చెప్తున్నారు అత్తయ్య. మీకు గుర్తుందా, మనం అరబ్ దేశం నుండి అత్తరు తెప్పించుకోవాలి. అది మనం మర్చిపోయాం. ఈ పత్రంలో రాయనే లేదు.
ఇలా చూడు శారదా, మనకసలు మన జీవితంలో ఎటువంటి సమస్యలు లేనప్పుడు అనవసరమైన వస్తువుల వెంట పడ్డంలో అర్థమేముంది?
చూడండి, నేను ఉదయం నుంచి రాత్రి వరకు ఎత్తండి ఎత్తండి అని అరుస్తుంటాను కదా.
అయితే
అందుకని ఆ భగవంతుడు నిజంగానే మనకి ఎత్తేందుకు అవకాశాన్ని ఇచ్చాడు.
అలాగా, ఏమెత్తడానికి అవకాశం ఇచ్చాడు?
జీవితంలో మన అంతస్తుని.
శారదా, నీ పతిదేవుడు ఇవాళ దానకర్ణుడిగా మారిపోయాడు. ఏదో గందరగోళం ఉంది. ఈయనని వెంటనే ఆపండి.
చూడు, మనకి మంచి రోజులొచ్చేశాయి. నా మనవడు కూడా సంపాదిస్తున్నాడు. అది కూడా నీ భర్త కంటే చాలా ఎక్కువ. మీరు చూస్తూ ఉండండి, మనం ఇప్పుడు ఎంత ధనవంతులు అయ్యామో. కొన్ని నెలల్లో దీనికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ధనవంతులు అవుతాం.
మనం ఇంకా ఎక్కువ ధనవంతులం అవ్వడానికి కొన్ని నెలల్లో అంతగా ఏం జరగబోతోందని?
నేనేదో జరుగుతుంది అని అనడం లేదు. నేను ఇదంతా మిమ్మల్ని చూసి చెప్తున్నానంతే. మీరు అందరికీ అప్పుగా ఏదైతే ధనాన్ని ఇస్తున్నారో ఆ ధనమంతా కొన్ని నెలల్లో రెట్టింపై తిరిగి వస్తుంది కదా.
అదంతా సరే, కానీ పత్రం మీద రాయించుకోకుండా ఎవరికి అప్పివ్వకూడదు.
అమ్మా, ఎంత అమాయకురాలివి నువ్వు. నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. నేను వడ్డీ వ్యాపారం చేయడం లేదు. మనకి దర్బారులో బంగారు నాణేలు ఏవైతే లభించాయో వాటిని దానం చేస్తున్నాను.
ఏంటి?
ఇప్పుడు నా వద్ద ఇంకొన్ని నాణేలే మిగిలాయమ్మా, వాటిని కూడా దానం చేసేస్తాను.
భగవంతుడా, నిన్న మొదటి సంపాదన వచ్చాక ఆలోచిస్తూ ఉన్నాను మా కుటుంబం దశను మార్చేయచ్చు అని. కానీ నేను ఇలా ఎప్పుడూ ఆలోచించలేదు నా సంపాదనను మా నాన్న ఇలా గాలిలో ఎగరేస్తారు అని.
27, 28.
తాతాచార్య,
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 తాతాచార్య, తాతాచార్య,
తాతాచార్య! ఓ, మా దగ్గర నువ్వేం దాస్తున్నావు?
దాచడానికి వీరి వద్ద ఏముందని? వీరేమైనా ధనవంతులా? ఏముంది దాచడానికి?
సరిగ్గా చెప్పావు మణి. వీరి దగ్గర దాచిపెట్టడానికి వారి తల, అలాగే దాచుకోవటానికి ఈ ఇల్లు మాత్రమే ఉంది.
కానీ మేమిద్దరం మీకు సహాయం చేయగలం.
వెళ్ళి చేతులు కడుక్కొని రండి, ఆ తర్వాత సహాయం గురించి మాట్లాడండి. సహాయం చేస్తారట.
చూడు తాతాచార్య,
తాతాచార్య, నా పేరు ఉచ్చరించడానికి మీకు ఎంత ధైర్యం?
వద్దు, మానే, వధించటం మానేసే. అన్నిటికన్నా ముందు నువ్వు మా కోసం భోజనాన్ని సిద్ధం చేయించు.
ఏంటలా మాట్లాడుతున్నావు? ఎంతటి దుస్సాహసం! మర్యాదగా మాట్లాడండి.
సరే సరే. మర్యాదతో మా కోసం మజ్జిగ తీసుకొనిరా. మజ్జిగ.
ఇక్కడ మజ్జిగ మా నోట్లోకి వెళ్ళగానే ఒక బంగారు నాణాన్ని నీ మొహాన కొడతాము.
అలాగా? ఇలారా
వెళ్ళు,
రే మూర్ఖులారా, కలలో బంగారు నాణేలను చూసుంటారు, వాటిని నాకివ్వడం గురించి మాట్లాడుకుంటున్నారు.
మణి, గురువు గారికి ఇలా నమ్మకం కుదిరేలా లేదు.
చూపించి తీరాల్సిందే. ఇదిగో చూడండి.
చూడండి.
దొంగతనం చేశారా?
సరే, ఒకవేళ మీరు దొంగతనం చేయాలనుకుంటే నాకెందుకు చెప్పలేదురా?
మేము మీకు ఏమని చెప్పాలి గురువు గారు? మీరు మమ్మల్ని ఎక్కడ పడుకొనిస్తున్నారు? మాకు కలలు రావడానికి.
పైగా ఈ రోజు వరకు మీరు మాకు ఏమీ నేర్పించలేదు. ఇక దొంగతనం ఎలా చేస్తాము? ఈ నాణేలను మేము సంపాదించి తీసుకొచ్చాం.
ఈ నాణాలను మేము సంపాదించుకుని వచ్చాం.
ఏం చేసి సంపాదించారో?
ఏం చేయలేదు గురువుగారు, మేము ఈ నాణాలని దానంగా తీసుకున్నాం.
మళ్ళీ అబద్ధం. నాకు ఇంత పాత శిష్యులయ్యుండి మీరు నాకు ఇప్పుడు కొత్త అబద్ధాలు చెప్తున్నారా? నిజం చెప్పండి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో?
అది పండిత రామకృష్ణ ఇంటి బయట దానం చేస్తున్నారు. దానం చేస్తుంటే మేము అక్కడికి వెళ్ళాం. మేము అక్కడి నుంచి
అక్కడి నుంచి మేము ఈ నాణాలని తీసుకొచ్చాం గురువు గారు.
ఇదిగోండి, ఇలా చూడండి చూడండి, ఇదిగోండి.
ఇవి అవే నాణేలు. మహారాజు చిన్నరామాని త్రాచులో తూచి ఇచ్చిన నాణేలు.
ఇవి అవే నాణాలు, కానీ ఇప్పుడు వీటిని నేను మణి సంపాదించుకుని తెచ్చుకున్నాం. ఇచ్చేయండి, మాకు ఇచ్చేయండి.
పైగా మేము మళ్ళీ అక్కడికి వెళ్ళి పండిత రామకృష్ణ వద్ద దానం తీసుకునే అవకాశం కూడా లేదు. ఎందుకంటే తను అన్ని నాణ్యాల్లో దానం చేసేసాడు.
దానం చేసేశాడా? ఆ నాణేలు ఇంకా అమల్లో కూడా రాలేదు. వాటిని రామకృష్ణ పండితులు దానం చేశాడా? భగవంతుడా, ఎవరైనా ఇంత గొప్ప దానం ఎలా చేయగలరు?
తగ్గిపోతుంది, తగ్గిపోతుంది. గురువుగారి గుండె కొట్టుకోవడం తగ్గిపోతుంది. కేవలం కేవలం ఇంకోసారి దానం గురించి చెప్పామంటే గురువుగారు తిన్నగా పైకి వెళ్ళిపోతారు.
గురుగారు, గురుగారు, పండిత రామకృష్ణ నాణేలన్నింటినీ దానం చేసేశారు. కొత్త నాణేలన్నింటినీ. గురుగారు వస్తున్నాను. కట్టెలను సిద్ధం చేయమంటారా గురుగారు?
నన్ను మహారాజు వద్దకు తీసుకెళ్ళండి. మహారాజు వద్దకు తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి
రామణి రా రా తీసుకెడదాం.
రండి గురుగారు, వెళ్దాం.
నన్ను.
జాగ్రత్త.
ఆగండి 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 ఆగండి, వద్దు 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 వద్దు. మీరందరూ ఇప్పుడు ఎక్కడైతే నిలబడ్డారో అక్కడే ఉండండి. నేను చెప్పేది వినండి, సరేనా?
లామా దాగ్లతలు కాదు, దేతిలో వింతలు.
నువ్వు నోర్మోయ్, నువ్వు గంటల చప్పుడు మాత్రమే విను. వద్దు ఆగండి ఆగండి ఆగండి, శాంతించండి, నేను చెప్పేది వినండి. కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ముందు కూర్చోండి. అమ్మా అమ్మా, నేను చెప్పేది విను. ఏ మనిషికైనా తన అవసరాలకి మించి ఎక్కువ ధనం ఉంటే అప్పుడు తనకి మెదడు పనిచేయడం మానేస్తుంది. ఎందుకంటే ధనం ఎప్పుడూ ఒంటరిగా రాదమ్మా, దానితో పాటు దురాశను కూడా తీసుకొనొస్తుంది. దురాశ జన్మించిన వెంటనే మనిషికి అన్నిటికంటే ముఖ్యమైనదేంటి? సంతోషమే కదా, దాన్ని బలి తీసుకుంటుంది.
ఇక ఎప్పటికీ మనిషికి తన ఇంట్లో ఒక గది, తన ఇనప పెట్టెలో ఒక బంగారు ముద్రిక తక్కువ ఉన్నట్టే కనిపిస్తాయి. తర్వాత తన జీవితానికి ఉన్న అర్థం వ్యర్థం అయిపోతుంది. ఇదంతా నా బాధ్యతే కదమ్మా. నేను ఉన్నంత వరకు మనలో ఎవరికీ కూడాను ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలి. అమ్మవారి దయవల్ల అవసరం మేరకు మన వద్ద అన్నీ ఉన్నాయి కదా, ఏం లేవు చెప్పండి. అందుకనే నేను మహారాజు గారిచ్చిన ధనాన్ని దానం చేసేశాను.
భగవంతుడా, నువ్వెంత పనిచేశావు!
నేను ఇందాక అరుస్తున్నప్పుడు నీ చెవులకు అసలు కొంచెం కూడా వినిపించలేదు. కానీ ఇప్పుడు అంతా అయిపోయాక ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావు. ఏమాత్రం లాభం ఉండదు.
మహారాజా, మహారాజా, ఎవరైనా ఇంత దానం ఎలా ఇవ్వగలరు మహారాజా?
గురువర్య, అదైతే మేము మీరు చెప్పినందుకే చేశాము కదా.
మహారాజా, నేను మీ గురించి మాట్లాడడం లేదు.
మీరసలు ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే అది మీరు ఎందుకింత కష్టపడి మాట్లాడుతున్నారు గురువర్య? మీ పరిస్థితి మాకు బాగున్నట్టు అనిపించట్లేదు. మీరు మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వండి, ఇంటికి వెళ్ళండి, హాయిగా విశ్రమించండి.
మహారాజా, రామకృష్ణ పండితుడు దానం చేసేశాడు.
గురువర్య, దర్బారు బయట పండిత రామకృష్ణకి కూడా ఒక వ్యక్తిగత జీవితం ఉంది. అక్కడ వారు ఏం చేస్తున్నారు, ఎవరికి దానం ఇస్తున్నారు, ఎవరి వద్ద తీసుకుంటున్నారో మనకి చింతించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. నిజం చెప్పండి గురువర్య, మీరు ఎందుకింత బాధపడుతున్నారు? పండిత రామకృష్ణ దానం చేసినందుక, లేక మేము భాస్కర్కి పురస్కారం ఇచ్చినందుక?
మహారాజా, నేను ఈ రెండు విషయాల గురించి బాధపడ్డం లేదు. నేను వేరే విషయం గురించి బాధపడుతున్నాను మహారాజా. ఆ విషయం నేను మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే ఆ విషయం గురించి మీరు తెలుసుకోవడం అత్యంత అవసరం మహారాజా.
మేము కూడా తెలుసుకోవాలని ఆశపడుతున్నాం గురువర్య. ఈ పరిస్థితుల్లో కూడా మీరు ఏ విషయం గురించి చెప్పడానికి ఇక్కడికొచ్చారు?
ఇదిగోండి మహారాజా,
ఏంటది గురువర్య?
ఇవి నాణేలు మహారాజా. మీరు రామకృష్ణ పండితుడికి ఇచ్చిన నాణేలు మహారాజా. తన పుత్రుడు చిన్నరామాను త్రాసులో తూచి ఇచ్చినవి.
కానీ గురువర్య, ఈ నాణేలు మీ దగ్గరికి ఎలా వచ్చాయి? ప్రజలకు కూడా వీటి ఉపయోగం రేపటి నుండి జరుగుతుంది.
మహారాజా, ఇవి మామూలు నాణ్యాలు కాదు. ఇవి మీ వంశం యొక్క పరంపర మహారాజా. విజయనగరం గౌరవానికి సంబంధించినవి. ఇవి బంగారంతో చేయబడ్డాయి మహారాజా. కానీ ఇందులో స్వచ్ఛమైన బంగారం కంటే స్వచ్ఛమైన మీ భావోద్వేగాలున్నాయి. వాటిని రామకృష్ణ పండితుడు దానం చేసేశాడు. ఇలా ఎగరేసి ఎగరేసి గాల్లోకి ఎగరేసి మరీ దానం చేసేశాడు. తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి అని.
మీరేమంటున్నారు గురువర్య?
నేను చెప్పేది నిజం మహారాజా. ఈ బాధాకరమైన, ఈ అవమానకరమైన సంఘటన జరిగినప్పుడు నా శిష్యులిద్దరూ అక్కడే ఉన్నారు మహారాజా. నా శిష్యులు నేల మీద పడినటువంటి నాణేలను కాపాడి తీసుకొచ్చి నాకిచ్చారు.
మహారాజా, రామకృష్ణ పండితుడు అలా ఎలా చెయ్యగలడు? దాని గురించి ఆలోచించి ఆలోచించి నేను ఈ స్థితికి వచ్చేశాను. ఇప్పుడు మీకు చెప్పాక కాస్త పర్వాలేదనిపిస్తోంది. అవును మహారాజా, నేను ఈ భావోద్వేగాలను మీకు తిరిగి ఇవ్వడం కోసం వచ్చాను. ఎవరినైనా పిలిచి మీరు వీటిని రాజ ఖజానాలో జమ చేయించండి. అంతేకాదు మహారాజా, నా ఉద్దేశం ప్రకారం మీరు
గురువర్యా, మీరు చెప్పింది మేము విన్నాము, మాకు అర్థమైంది కూడా. కానీ మాకు ఒక విషయం అర్థం కావడం లేదు. పండిత రామకృష్ణలో ఇంత అహంకారం, ఇంత పొగరు ఎలా వచ్చాయి? మేము వారికిచ్చిన బహుమానం మా భావోద్వేగాలను ఇలా ఇంత నమ్మకస్తుడు ఇలా చేశాడంటే మేము నమ్మలేకపోతున్నాం.
మహారాజా, ఈ నిజం గురించి వివరణ అయితే రామకృష్ణ పండితుడు మాత్రమే మీకు ఇవ్వగలడు. కానీ మహారాజా, ఇంతకంటే దారుణం ఇంకే ఉంటుంది. మీ ద్వారా తయారైనటువంటి బంగారు నాణేలు మీ చేతిలోనే ఉన్నాయి. ఇప్పుడు ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఇంకే ఉంటుంది?
మహామంత్రికి సూచన ఇవ్వండి, మేము ఇప్పుడే ఈ క్షణమే రాజ్యసభను ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. అలాగే పండిత రామకృష్ణ కూడా ఈ సభకు విచ్చెయ్యాలి.
అలాగే మహారాజా.